హాయ్ హలో, నేను మీ Sujatha. Welcome back to our channel. Sorry my channel. Our channel అంటే మీరు చూస్తేనే కదా నా ఛానల్ అవుతుంది అన్న వేలో చెప్తున్నాను. సో అది కూడా ప్రాబ్లమే అని అనిపిస్తే కనుక my channel. ఇవాళైతే మా ఇంట్లో ఉన్నటువంటి రామాయణం ఏంటి అనేది చెప్పాలనేది ఈ వీడియో అండి. మామూలుగా అయితే ఎప్పుడు మొక్కలకి ఇచ్చే ఫర్టిలైజర్స్ ఇట్లానే చూసిన నన్ను అసలు నేను ఈ మొక్కలు అనే ప్రపంచానికి రాకముందు నా ప్రపంచం ఏంటి, నా ఇల్లు ఎలా ఉంటుంది, నేను ఎలాగా నా టైం అనేది యూస్ చేసుకున్నాను, మా మామగారు పిల్లలు వీళ్ళందరూ ఉన్నారు కదా అప్పట్లో, అంత బిజీ షెడ్యూల్లో కూడా నేనేం చేశాను మీ మధ్యలో ఈ 2 years కాకుండా బిఫోర్ అన్నమాట. అదే ఇవాళ వీడియో. ప్లీజ్ వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి. ఇది మా కబోర్డ్. ఇదివరకు అయితే ఇదంతా చాలా బుక్స్ ఉండే అన్నమాట. ఇక్కడ నుంచి ఈ ఏరియా నుంచి ఇవన్నీ బుక్సే ఉండే. ఈ ఏరియా అంతా నేను క్లేతో చేసుకున్న బొమ్మలు అవన్నీ చాలా ఉండే. అయితే ఏమైందంటే ఇప్పుడు మొక్కలు ఉన్నాయి, ఇంట్లో మావయ్య గారు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఇంతమంది ఉన్న నా మైండ్ డైవర్షన్ కోసం, నా మైండ్ కొంచెం రిలాక్సేషన్ కోసం నేను అప్పట్లో మా బాబు వాళ్ళకి మష్రూమ్స్ తెలియదు, అందుకని చెప్పేసి క్లేతో మష్రూమ్స్ చేసి ఇచ్చాను. అట్లాగా చాలా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చేసుకునేదాన్ని. దానికి కావలసినంత మెటీరియల్ అంతా అప్పట్లో. సో అలాగా నా టైం అనేది యూజ్ చేసుకునేదాన్ని. ఎక్కువ శాతం ఏంటంటే నాకు ఫస్ట్ నుంచి మా పెదనాన్నమ్మ ఇంట్లో ఉండడం వల్ల మ్యాక్సిమం ప్రొద్దునే దీపం పెట్టుకోవడం అనేది నాకు ఇష్టం. మధ్యలో చిన్నపిల్లలప్పుడు, పిల్లలు చిన్నప్పుడు అలాగా అవ్వదు, కానీ మ్యాక్సిమం చేసుకుంటాం కదా అట్లా. ఇవన్నీ ఉండే కొండపల్లి బొమ్మలు అవన్నీ ఉండే. ఇంకా మనం చేయలేక అనేది మానేసాం. ఇప్పుడు ఇవన్నీ ఓన్లీ జస్ట్ వాళ్ళు వీళ్ళు ఇచ్చిన గిఫ్ట్లు అనమాట. ఇంకా అవి ఏం చేయాలో, ఎక్కడ పెట్టాలో, అసలు ఎక్కడ దాచుకోవాలో కూడా తెలియక ఇదిగో వీటన్నిటిని కూడా ఇట్లా అయితే పెట్టి ఇక్కడ ఊరికే జస్ట్ ఖాళీ ఉంది, అది ఫిల్ చేయాలి. ఎవరన్నా వస్తే ఎలా, ఇప్పుడు గోదావరి జిల్లాలో అంటే కంపల్సరీ సామాన్లు ఎక్కువ అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇవన్నీ మాకు ఇక్కడ అజ్జరం అని ఉంటుందండి దగ్గరలో, దగ్గరేం కాదు కానీ హోల్సేల్ మార్కెట్. ఇప్పుడు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ మ్యాక్సిమం ఇంటర్నేషనల్ కూడా వెళ్తాయి అనేది పేరు. అక్కడ అజ్జరం అనే ప్రాంతంలో వెళ్ళి తెచ్చేస్తూ ఉంటారు, మంచి మంచి పెద్ద పెద్ద గిఫ్ట్లు తెచ్చి ఇచ్చేస్తూ ఉంటారు. ఇంకేం చేయలేం కదా, అందుకని ఇవన్నీ. ఇదైతే మా ఇంటి పేరట ఆయనే వాళ్ళ బాబు లగ్నపత్రిక ఇచ్చారు వినాయకుడిని, చూసారా? అందుకే ఇవన్నీ ఇంకా అలా పెట్టుకున్నాను. మా ఇంటి రామాయణం ఉంది, ఇవన్నీ ఏం చెప్తుంది ఈవిడ అనుకుంటున్నారా? అదే చూపిస్తున్నాను ఇప్పుడు. మీ అందరికీ రామాయణం తెలుసు కదా, అంతకు మించి ఏం తెలుసు అనేది నాకు తెలియదు. నాకు రామాయణం అంటే చిన్నప్పటి నుంచి మా పెదనాన్నమ్మ ఇంట్లో మహాభారతాలు 18 పర్వాలు అట్లాగా అయితే చదువుకునేవాళ్ళం. మా అమ్మ, నేను, మా అక్క. నేను కొంచెం చిన్నపిల్లని అవడంతో కొన్ని కొన్ని వినేదాన్ని కాదు, కొన్ని వినేదాన్ని ఇంట్రెస్టెడ్గా, అంటే కొన్ని బాగుంటాయి చూసారా, అలాంటివి వినేదాన్ని, కొన్ని వినే కాదు. అయితే రామాయణం ఎంత ఏంటి ఎలా ఉంటుంది అని ఎవరికైనా తెలుసా? తెలిస్తే నేను ఇది నెక్స్ట్ చెప్పేలోపు కమెంట్ చేయండి, చూడకముందే వీడియో. రామాయణం అసలు గురించి మీకు ఏం తెలుసు ఒక చిన్న ముక్కలో చెప్పండి. రామాయణం అంటే రాముడిది అంతవరకే తెలుసా? కానీ రామాయణంలో కూడా భాగాలు ఉన్నాయంటండి. మనకి ఒక రామాయణం ఉందనే తెలుసు, కానీ రామాయణంలో భాగాలు ఉన్నాయి. నా దగ్గర రామాయణంలో ఎన్ని భాగాలు ఉన్నాయో అన్ని బుక్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఏదో చూసారా రామాయణం. ఈ రామాయణం పుస్తకం వచ్చేసి మొదటి ఈ రామాయణం వచ్చేసి బాలకాండ నుంచి అయోధ్యకాండ వరకు జరిగిన ఘట్టాలన్నీ ఉంటాయి అన్నమాట. అది మనకి రామాయణం ఒకటే తెలుసు, శ్రీ తెలుసు, కానీ ఇది ఒకటో పుస్తకం. ఒకటో పుస్తకంలో బాలకాండ నుంచి అయోధ్య కాండ వరకు ఉంటుంది. దీంట్లో నేను కరోనా టైంలో అయితే కూర్చుని మా బాబు వాళ్ళు మేము అయితే కొంతమేరకు చదువుకున్నాం. అప్పట్లో ఏం చేశారు అంటే కరోనా టైంలో ఈ రామాయణాన్ని కూడా స్టార్ట్ చేసాం. ఇదిగోండి, ఇంచుమించు ఒక 100 పేజెస్, అంటే ఒక్కొక్క దానికి సర్గములు అని ఉంటాయి కదా, అలాంటి సర్గాల్లో 4వ సర్గం వరకు అయితే చదువుకున్నామండి అప్పట్లో. మా పిల్లలు కానీ మా వారు కానీ కరోనా టైంలో బయటికి వెళ్ళడానికి అవ్వదు కదా, అందుకని చక్కగా చదివితే వినేవారు అనమాట. వాళ్ళకి చదవడం తెలుగు రాదు, ఇవాళ ఇంగ్లీష్ చదివే పిల్లలకి తెలుగు రాదు కదా, మా బాబు వాళ్ళకి కూడా తక్కువ వచ్చు. అందులో ఇది సంస్కృతంలో ఉంటాయి కొన్ని వర్డ్స్, ఆ సంస్కృత పదాలు అనేది పిల్లలకి మ్యాక్సిమం రాదు. ఇది ఒకటో కాండం, అది బాలకాండం. బాలకాండ నుంచి అయోధ్యకాండ వరకు ఉందన్నమాట. అట్లాగే ఇది వచ్చేసి రెండవ భాగం. మనకు అసలు తెలుసా ఇన్ని భాగాలు ఉన్నాయని? నాకు నిజంగా తెలియదు. అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ, 3 కాండములు ఉన్నాయన్నమాట. ఇది కూడా రెండవ పుస్తకం. ఇప్పటికి బాలకాండ అయింది, అయోధ్యకాండ అయింది, అట్లాగే అరణ్యకాండ, కిష్కిందకాండ, నెక్స్ట్ సుందరకాండ.
ఇది మూడవ భాగం. మూడవ భాగంలో మొత్తం ఫైనల్. ఇప్పుడు దీంట్లో సుందరకాండ వచ్చేసింది. సుందరకాండ తర్వాత ఉన్నది ఏంటి? యుద్ధకాండ, ఉత్తరకాండము అంట. యుద్ధం అంతే కదా. సుందరకాండ అయిపోయిన వెంటనే యుద్ధకాండకు వచ్చేసింది కదా రామాయణం. ఆ తర్వాత ఉత్తరకాండంలో ఉన్నాయన్నమాట. ఏగోండి, ఇది మూడవ భాగం పుస్తకం. మూడో భాగం. మూడు భాగాలు ఉన్నాయండి. మొత్తం మనకి ఎన్ని భాగాలు ఉన్నాయి? ఒకటో భాగంలో 2 భాగాలు ఉన్నాయి, రెండవ భాగంలో 3 ఉన్నాయి. అంటే సర్గలు అంటారు కదా అట్లా. ఇదిగో మా ఇంటి రామాయణం అన్నాను కదా, ఇదిగో మా ఇంటి రామాయణం. ఇదండి మా ఇంటి రామాయణం గురించి చెప్తాను అన్నాను కదా అది. ఈ రామాయణం అంతా నేను ఎప్పుడు చదువుతాను ఏంటి అనేది నాకు తెలియదు, కానీ చదవాలనే కోరిక మాత్రం ఉంది. అలాగే ఇక్కడ చిన్న మినీ లైబ్రరీ ఉంటుంది. ఇదిగోండి వేమన శతకాలు, భగవద్గీతలు, తెనాలి రామకృష్ణుడి కథలు, పొడుపు కథలు, ఇట్లాగా ఇవన్నీ అయితే చక్కగా బుక్స్ అనేది పెట్టుకుని చక్కగా చదువుకుంటూ ఉంటాను అనమాట. భాస్కర శతకాలు, ఇవి భాస్కర శతకాలు, సుమతి శతకాలు, వేమన శతకాలు చిన్నప్పుడు ఎన్ని ఉన్నాయో అన్నీ చదివేశాను. కంఠస్థం చెప్పేదాన్ని. ఇవాళ అసలు ఒకటి కూడా గుర్తులేవు సరిగా. పెద్ద బాల శిక్ష, మనం ఎంత చదువుకున్నా ఈ పెద్ద బాల శిక్ష చదివితే చాలు. ఏం చదివావంటే మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు పెద్ద బాల శిక్ష చదువుకున్నాం అనేవారంట. అందుకని గుర్తుగా ఉంటుందని పెద్ద బాల శిక్ష ఎవరో గిఫ్ట్ ఇచ్చారు, ఇది కూడా మా విలేజ్లో. ఇక్కడ వచ్చేసేసరికి సైన్స్కి సంబంధించిన బుక్స్ ఇవన్నీ మా పెద్ద బాబు బుక్స్. యాక్చువల్గా భగవద్గీత అవి చాలా పెద్ద పెద్ద బుక్స్ ఉంటాయి, కింద ఉంటాయి అన్నమాట. అవన్నీ ఇప్పుడు నేను ఏమీ చేయట్లేదు కదా, అందుకని చెప్పేసి మీకు చూపించాలి అన్న పెద్ద బాగోవు. అంటే వాక్యూమ్ క్లీనర్ వేయలేదు, దాంతో చాలా గలీజ్గా ఉండి ఉంటుంది, అందుకని అదైతే చూపించట్లేదు. ఇదిగో చూసారా, ఇదిగో ఇక్కడ కూడా చిన్న మినీ ఇదిలాగా ఉంటుంది. కాశీఖండం, అలాగే అష్టాదశ శక్తిపీఠాల పుస్తకం. నాకు ఇంగ్లీష్ చాలా తక్కువ వచ్చు, అందుకని డిక్షనరీస్, మా ఇంట్లో డిక్షనరీస్ చాలా ఉంటాయి. ఇదండి మా ఇంటి రామాయణం. బాగుందా? మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఎందుకో చెప్పాలనిపించింది, అందుకని అయితే వీడియో అయితే ఒక లైక్ ఇవ్వండి తప్పకుండా. బాగుంది కదా, ఇలా చేసేదాన్ని. యాక్చువల్గా అయితే మొక్కలు అవి చేసి చెందేసరికి ఈ లెఫ్ట్ హ్యాండ్ అయితే బాగా బీభత్సమైన నొప్పి వస్తుందన్నమాట. అమ్మ వచ్చిన తర్వాత పర్లేదు కానీ అమ్మ రాకముందు అయితే చెయ్యి అంత లాగేసి, మనం తినేది ఇంత ఉంటే పనిచేసేది అంతా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆరోగ్యం అనేది పాడైపోద్ది.
మనుషులు ఉన్నప్పుడు అనుకున్నా, మనుషులు లేనప్పుడు మాత్రం కంపల్సరీ. మనుషులు ఉన్నప్పుడు ఒక మాట అనుకున్నా, మనుషులు లేనప్పుడు మాత్రం లోటు లోటేనండి. అది ఇంట్లో ఏదో ఒకటి మాట్లాడడానికో, నవ్వుకో, కోపానికో మనుషులు అనేది ఉండాలి. నాకు మనుషులు లేక చాలా అనారోగ్యం అయితే వచ్చేసింది. నవ్వుతూ ఉన్నాను కానీ చాలా ఫీల్ అవుతున్నా. ఇప్పుడు బాగుంటే కాసేపటికి బాగోదు. అమ్మ ఉంది కాబట్టి చూసి పెడతా ఉంది. సో అదనమాట. ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాము.